హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PSR Vantillu. ఈరోజు నేను పాల బూరెల్ని పాకం లేకుండా చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని మెజర్మెంట్ కోసం ఇంకొక గిన్నెతోటి బియ్యాన్ని తీసుకున్నాను. మెజర్మెంట్ కోసం మనము ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ వాడుకోవాలి. ఈ బియ్యం రేషన్ బియ్యం, అరకిలో ఉంటాయి. రేషన్ బియ్యంతో అయితే బూరెలు బాగా వస్తాయి. ఈ బియ్యాన్ని గిన్నెలోకి యాడ్ చేసుకొని దానిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని నీట్గా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసిన బియ్యంలోకి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. దానిపైన మూత ఉంచి 5 అవర్స్ వరకు కూడా నానపెట్టి ఉంచుకోవాలి. 5 అవర్స్ తర్వాత బియ్యం బాగా నానినవి. ఇప్పుడు దీనిలో ఉన్న వాటరు కంప్లీట్గా తీసివేసుకోవాలి. అస్సలు వాటర్ లేకుండా వడకట్టుకొని ఆ బియ్యాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి మనం బియ్యం కొలుచుకున్న గిన్నెతోటి హాఫ్ గిన్నె వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. తూకం ప్రకారం అయితే ఇది 300 గ్రాముల వరకు ఉంటుంది. అరకిలో బియ్యానికి 300 గ్రాములు బెల్లం. స్వీట్ తినే వాళ్ళని బట్టి ఎక్కువ తక్కువలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక 2-3 యాలుక్కాయలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే బియ్యం తీసుకున్న గిన్నెతోటి పావు గిన్నె పాలను తీసుకొని కొంచెంగా యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. పాలు చూసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. మెత్తగా వేసుకోవాలి. పిండి బాగా మెత్తగా వచ్చింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చూసుకొని బెల్లం చాలకపోతే మరలా కూడా వేసుకోవచ్చు. ఈ పిండి వీడియోలో చూపిస్తున్నట్లు దోశ బ్యాటర్ కంటే కొంచెం తిక్కుగా ఉండేలాగా చూసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక పించు సోడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి దానిలోకి. అలాగే ఒక స్పూను నువ్వులను కూడా యాడ్ చేసుకొని మొత్తం పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసింది. ఇప్పుడు బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన ఒక బాణలీలో బూరెలు వేసుకోవటానికి వీలుగా ఆయిల్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ ఎక్కగానే దానిలోకి మనం రెడీ చేసుకున్న పిండిని గరిటతోటి మధ్యలో జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్క బూరెగానే చేసుకోవాలి వీటిని. ఫ్లేమ్ మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోవాలి. బూరె బాగా పొంగి ఒక సైడ్ అంతా కాలింది. ఇప్పుడు జాగ్రత్తగా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాలనివ్వాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే విధంగా మిగిలిన పిండినంతా కూడా బూరెలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ మాత్రం మీడియం హీట్లోనే ఉంచుకోవాలి. ఓవర్ హీట్ అయితే ఉండకూడదు. చూడండి, ఎంతో చక్కగా బూరెలు రెడీ అయినవి. పాల బూరెలు ఇవి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. 1 మంత్ వరకు కూడా నిలువ ఉంటాయి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.